ఇప్పుడు ఈవినింగ్ టైం అయితే 5 అవుతుందండి. మా పిల్లల్ని స్నానం చేయించడానికి అయితే పైకి తీసుకొచ్చాము. మా పిల్లలు ఎప్పుడు హాలిడేస్కి వచ్చినా కూడా పైన బిల్డింగ్ పైన వాటర్లో కొంతసేపు ఆడుకొని స్నానం చేస్తారు. మా పిల్లలు బిల్డింగ్ పైన స్నానం చేయడానికి ఒక బకెట్, జగ్గులు, సబ్బులు అన్నీ రెడీగా తీసుకొని వచ్చి పెట్టారనమాట ఇక్కడ. ఇంకా మొదలు పెట్టేస్తారు అల్లరి. Thanshika, ఏం చేస్తున్నావు?
వాటర్ ఆడుకుంటున్నా, తర్వాత స్నానం చేస్తా.
ఆడుకుంటున్నావా? ఇక్కడ కాదు, మీద పోసుకోండి. ఏ, అక్కడ ఉతికిన బట్టలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు మా బావ టీ అడిగారు. మా బావకి టీలో షుగర్కి బదులు సాల్ట్ కల్పిస్తున్నాము. చూడండి మా బావ రియాక్షన్ ఎలా ఉంటుందో.
కాఫీ ఇద్దామని, ఇవి టీ కదా. కొన్ని వేస్తున్నా, మళ్ళీ ఎక్కువ వేస్ట్ అయితే ఏమన్నాడు కదా, కొన్ని వేస్తే. చాలే.
టీ తాగుతామని చెప్పిన తాగవా? ఏమైంది బావా?
ఉప్పేసి. నా దగ్గర, నా దగ్గర.
బాగున్నాయి బావా?
బాగానే.
బాగానే ఉన్నాయంట్రా, ఈరా.
మింగేసావేంటి బావా?
తాగితే తెలుసు.
ఈడు చూడు, ఈడు చూడు. ఇక వీడు చూడు, ఇక వీడు వీడు కూడా టేస్ట్ చేశాడు. బాగుందా? బాగుంది, బాగుందట. ఇప్పుడు మేమందరం రెడీ అయ్యి పానీపూరి తినడానికి బయటకు వెళ్తున్నాము. పానీపూరి తిన్నాక మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాము. చూపిస్తాను చూడండి ఈ వీడియోలో.
నవనీత్ అన్నయ్యకి మేము ముగ్గురు అటు వెళ్ళండి. అంటే అదే అటు వెళ్ళండి. అటు ఆ పక్క రండి. ఆ పక్క రండి.
వస్తున్నా. తంచిగా బాగుందా? ఎలా ఉంది?
ఏంటి? చూస్తా చూస్తా.
ఇప్పుడు మేము పానీపూరి తినేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. మా అమ్మమ్మకైతే హెల్త్ బాగోదు, సో తననైతే పలకరించడానికి అయితే వచ్చాము. ఇప్పుడు మేము ఇక్కడ పడుకున్న తినే అనమాట మా అమ్మమ్మ. మా అమ్మమ్మ మా Thanshika Lishika పుట్టినప్పుడు చిన్నప్పుడు చాలా బాగా చూసుకునేవారు మా పిల్లలిద్దరిని. కానీ తనని ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో చూస్తామని అనుకోలేదు అసలు.
సైలెంట్గా ఉంటారు పిన్ని.
ప్రీవియస్ వీడియోలో మా అన్నయ్య వదిన మ్యారేజ్ డే అని చెప్పా కదండి. సో ఈరోజు వాళ్ళతో కేక్ కటింగ్ చేయించడానికి అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు అయితే కేక్ తీసుకొని వచ్చాము. ఇప్పుడైతే వాళ్ళతో కేక్ కటింగ్ చేపిస్తాము. మా వదిన కేక్ తెచ్చిన విషయం మా అన్నయ్యకి తెలియకూడదని సర్ప్రైజ్గా ఉండాలని ప్లాన్ చేసింది. కానీ మా పిల్లలు ఇంట్లోకి రాగానే కేక్ కావాలి కేక్ కావాలని పెద్ద పెద్దగా అరిచారు. మా అన్నయ్యకి అది సర్ప్రైజ్ లేకుండా అయిపోయింది.
అరిస్తేనే కేక్, అరిస్తేనే కేక్, అరిస్తేనే కేక్.
వెళ్ళండి మీరు, నా దగ్గరకు వచ్చి వెళ్ళండి పండి.
దా, కట్ చేద్దాం, దా. దా తనిష్క దా. రండి మీరు కూడా.
వెళ్ళండి మీరు కూడా. ఏం చెప్తారు?
ఏం చెప్తారు?
ఏం చెప్పర్లే.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని అడగండి.
ఇటు తిప్పు, నీ బర్రె.
సరేనా? ఓకేనా? Ready, 1 2 3 start.
చెప్పండి.
అల్లే ఇంకెన్ని కట్ చేసావు?
నవనీత్. వేసేస్తున్నారా మీరు?
వాళ్ళు తీసేసుకోవటమేనా?
ఇవ్వద్దా? ఆగు, ఇస్తాను. ఆగు.
రెండు చేతులు తీసుకుంటుందా?
అరే, అత్త కోసి ప్లేట్లో పెడుతుంది మీకు, ఓకేనా?
అరే, ఎవరు దాన్ని తీసేసుకుంటున్నారు ఇంద్ర? నా ఇట్లా కొంచెం నిలబడండి ఫోటో.
తన్షిక, పెట్టు, అత్త వాళ్ళకి నోట్లో పెట్టు.
మామకు పెట్టు.
నోట్లో పెట్టు, అట్లా పెట్టు. ఫోటో తిండి.
ఎందుకురా, మీకు ఎక్కువైందా? ఒకరికొకరు పెట్టుకుంటున్నారు.
కాదు, మామూలుగా షేరింగ్ is caring.
అబ్బా, షేరింగ్ is కేరింగా? ఇంక ఇప్పుడు మా పిల్లలకైతే స్నానం చేపించి రెడీ చేశాను. మీరు అనుకుంటారు ఈవినింగే కదా స్నానం చేపించిందని. ఇందాక కేక్ తిన్నప్పుడు వీళ్ళు కేక్ అంతా డ్రెస్కి రాసుకున్నారు. అందుకే స్నానం చేపించి మళ్ళీ రెడీ చేశాను. ఇంకా వీళ్ళకి ఇప్పుడు అన్నం తినిపించి పడుకోబెడతాను అనమాట. మేమందరం అన్నం తిని పడుకుందామనే లోపు కరెంట్ పోయిందండి. కరెంట్ పోయిందని బయటకు వస్తే పెద్ద వర్షం పడుతుందన్నమాట. ఇప్పుడు ఊరు మొత్తం కరెంట్ తీసేశారు. రోడ్ మీద వచ్చే వెహికల్స్ లైటింగ్ మాత్రమే కనిపిస్తుంది.
మమ్మీ.
కరెంటు పైన మా తన్షిక అయితే నిద్రపోయింది. మా లిష్క అయితే కరెంట్ ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్ చేస్తుంది.
హాయ్ చెప్పు.
పడుకోవా? ఎప్పుడు పడుకుంటావు?
తర్వాత.
తర్వాత ఎప్పుడు?
తర్వాత. లిష్కా, లైట్ ఎప్పుడు వచ్చింది? లిష్కా, ఇచ్చు. లిష్కా, లిష్కా, లైట్ ఎప్పుడు వచ్చింది? లైట్. మమ్మీ.
లైట్ వచ్చింది.
ఇప్పుడు ఓకే లిష్కా నీకు?
చూశారు కదండి ఈ వీడియో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఎలా టైం స్పెండ్ చేస్తామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.